హాయ్ హలో, ముందుగా మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను కృష్ణాష్టమి సందర్భంగా మా ఇంట్లో చిన్న కృష్ణుడికి పూజ చేసుకున్నానండి. ఆ పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది నేను మీకు చూపిస్తానండి. చూడండి ఒకసారి ఎలా చేశాను ఏంటి అనేది. నాకు తెలిసినంతలో నాకు చేతనైన విధంగా నేను చేసుకున్నానండి. ఆ కృష్ణుడి మీద భక్తితో ప్రేమతో చేసుకున్నాను. దయచేసి కామెంట్స్ చేయకండి. చూడండి ఎలా చేసుకున్నానో చూపిస్తాను.
నమః. ఓం కమలానాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం వసుదే దేవతాత్మజాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం శ్రీవత్స కౌస్తుభధరాయ నమః. ఓం యశోదావత్సలాయ నమః. ఓం హరయే నమః. ఓం దేవకీనందాయ నమః. ఓం శ్రీసాయ నమః. ఓం నందగోపప్రియాత్మజాయ.
నేను చిన్ని కృష్ణుడు అడుగుల్ని ఇలా మా ఇంట్లో వేశానండి. కృష్ణుడు మా ఇంట్లోకి ఇలా వస్తున్నాడు అన్నట్టుగా చిన్ని చిన్ని అడుగుల్ని బియ్యం పిండితో వేసి ఇలా పెట్టుకొని అష్టోత్తరాలు చదువుకున్నానండి. అష్టోత్తరాలు, కృష్ణుడిది ఒక శ్లోకం ఉంటుందండి. ఆ శ్లోకము అవి చదువుకొని నేను పూజ చేసుకున్నానండి. నైవేద్యంగా అటుకులు, బెల్లం, పుట్నాలు పెట్టానండి. వెన్నంటే నవనీత ప్రియుడు కదండి కృష్ణుడు, వెన్నను పెట్టానండి. పెరుగును పెట్టాను. చిన్ని ఆవు దూడ ఉన్నాయండి. చిన్ని స్టోన్స్ కృష్ణుడు ఉంటే ఆ కృష్ణుడిని పెట్టానండి. ఆవు దూడ, ఆవు దూడతో కలిసింది చాలా మంచిదండి. దాన్ని పెట్టడం వల్ల సకల దేవతలు గోవులో ఉంటారు కదండి. అందులోనూ కృష్ణుడికి గోవులంటే చాలా ఇష్టం కదా, అందుకని నేను గోవును కూడా పెట్టానండి. ఇలా నాకు తెలిసిన దాంతో పూజ చేసుకొని మంగళహారతి పాట పాడుకొని కృష్ణుని పూజని ఇలా సింపుల్గా ముగించానండి నేను. మా ఇంట్లో కృష్ణుడు ఎలా ఉన్నాడో చిన్న కామెంట్ చేయండి. చాలా బాగుంటాడండి మా ఇంట్లో కృష్ణుడు, అందంగా చాలా బాగుంటాడండి. చూడండి, బియ్యం పిండితో వేసిన అడుగులండి ఇవి.
ఈ అడుగులు నేను పిండిని కలుపుకొని చేత్తోనే వేసానండి. చాలా ఈజీగా పిండితో వేసుకోవచ్చండి ఈ అడుగులు, చాలా తేలిక వేయడం.
చిన్ని కృష్ణయ్యకు నైవేద్యాన్ని సమర్పించి హారతినిచ్చి చిన్న మంగళహారతి పాట పాడుకొని అలా కంప్లీట్ చేశానండి. నేను ఈ వీడియో మళ్ళీ పోస్ట్ చేయడానికి కారణం ఏంటి అంటే మధ్యలో నేను సాంగ్ పెట్టడం వల్ల నాది కాపీరైట్ వచ్చేసిందండి. ఆ పార్ట్ నేను డిలీట్ చేసేసి ఈ విధంగా నేను మళ్ళీ ఈ వీడియోని పెట్టాను. నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.